కోనరావుపేట మండలంలోని మామిడిపల్లి గ్రామంలో శ్రీ మహాదేవ శివాలయంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అత్యంత కన్నుల పండుగగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కళ్యాణ వేదికను మామిడి తోరణాలు, రంగురంగుల పూలతో అత్యంత సుందరంగా ముస్తాబు చేశారు. సర్పంచ్ పన్నాల లక్ష్మారెడ్డి, విజయ దంపతులు స్వామివారికి తీసుకొచ్చిన పట్టు వస్త్రాలతో అర్చకులు తిరున హరికృష్ణ, లక్ష్మణ్లు ఉత్సవమూర్తులకు పట్టు వస్త్రాలను అలంకరించారు. అనంతరం స్వామివారి ఎదుర్కోలు ఘట్టాన్ని నిర్వహించి భక్తుల జేజే ద్వానాల మధ్య మంగళ వాయిద్యాలు, మేళతాళాలు, వేద మంత్రోచ్చరణలతో ఉత్సవమూర్తులను కళ్యాణ మండపానికి తీసుకువెళ్లి ఆశీర్వదనం చేశారు. ఆలయ కమిటీ సభ్యులు స్వామివారి వైపు, వేద పండితులు అమ్మవారి వైపు ఉండి స్వామివారి కళ్యాణ తంతును నిర్వహించారు. అనంతరం వేద మంత్రోచ్చరణ, భక్తుల శివనామస్మరణ మధ్య స్వామివారు అమ్మవారి మెడలో మాంగళ్య ధారణ చేశారు. ఈ కళ్యాణ వేడుకకు గ్రామస్తులు, భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి కళ్యాణాన్ని కనులారా వీక్షించారు. భక్తుల వెంట తెచ్చుకున్న కట్న కానుకలను స్వామివారికి సమర్పించి కుటుంబ సమేతంగా మొక్కులు చెల్లించుకున్నారు. అలాగే ఆలయ కమిటీ శాశ్వత అన్నదాన ఆలయ కమిటీ సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శాశ్వత దాతలకు ఆలయ కమిటీ సభ్యులు శాలువాతో సన్మానించి ప్రసాదాన్ని అందజేశారు. ఇక్కడ ఆలయ కమిటీ చైర్మన్ తీపిరెడ్డి మల్లారెడ్డి, శాశ్వత అన్నదాన ఆలయ కమిటీ తీపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, సర్పంచ్ పన్నాల లక్ష్మారెడ్డి, అర్చకులు బాపురెడ్డి, మాజీ సర్పంచ్లు పన్నాల విజయ, కొక్కుల భారత, ఉప సర్పంచ్ కాసర్ల పవిత్ర, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పూర్వనందీశ్వరం బ్రాహ్మణోలోకానాం ప్రజాపతిం దేవేనభ్యో నమస్తే. యోగాసంప్రోషితం దేవీనాం వినేక్షతం దేవేనభ్యో నమస్తే. విశేషనాయక దేవానాం సదాశివం దేవేనభ్యో నమస్తే. నమ్యవృణాయకం దేవీనాం విశ్వదేవీనాం ప్రత్యక్షారిక విద్యానాం శివాత్మం కన్యం ప్రజతే దృశ్యకార్థాం బ్రహ్మమధ్యాయకం సుఖం మేరాజితం దేవానాం అస్మన్ విశ్రాంత యశో విశ్వరూపాయ భవతో వృక్షం పన్యాదిదేవేన వనస్పతే మన్యం మోగాజిత
భక్తే కండైలోకేన లోకరక్షణ సంరక్షణే కప్పుడు.
నాయక దేవతాభ్యో నమః. కళా సావిత్రికామచంద్రాదికానాం మధ్య మధ్యాదికానాం సంగ్రహిత దేవతాభ్యో నమస్తు. కీర్తి స్థిర లాభ.